హలో అండి అందరికీ, ఈరోజు టమాటా క్యాజు కర్రీని చూద్దాం. ఇది rice, chapati, butter naan, fried రైస్కి బాగుంటుంది. దీనికోసం మిక్సీ జార్లో 4 పండిన టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న, 10 నానబెట్టిన జీడిపప్పు, 3 లవంగాలు, యాలకులు వేసుకుని గ్రైండ్ చేసుకున్నా. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పును వేసుకున్నాను. జీడిపప్పు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. వీటిని పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, నూనె వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని అది కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని అప్పటికప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నా. ఫ్రెష్గా దంచింది వేస్తే ఆ ఫ్లేవర్ బాగా పడుతుంది. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి, కారం, రుచికి సరిపడా సాల్ట్. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుని 1 స్పూన్ పంచదార వేసుకున్నా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీని వేసుకుని టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుని 1 కప్పు వాటర్ వేసుకొని ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు ఉడికించుకున్నాను. ఇలా ఉడుకుతున్నప్పుడు పైన ఇలా తేటగా ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయిన తేటని తీసేయచ్చు. కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నా. దీనికి నాకు ఒక 15 నిమిషాలు టైం పట్టింది. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు అలాగే కొద్దిగా కసూరి మేతిని నలుపుకొని వేసుకున్నాను. ఈ స్టేజ్లో కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. అంతే, టమాటా క్యాజు కర్రీ రెడీ. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.